అమలాపురం అనే గ్రామంలో గోపాల్రావ్ అనే వ్యాపారి ఉండేవాడు. అతనికి కాస్త అత్యాశ ఎక్కువ. ప్రతిదీ డబ్బుతో ముడిపెట్టేవాడు. అతని భార్య రాజేశ్వరి మంచి స్వభావం గలది. పక్క గ్రామంలో ప్రమోద్ అనే చిన్న వ్యాపారస్తుడు ఉండేవాడు. అతని చెల్లెలు కమలని గోపాల్రావ్ కుమారుడు రమేష్కిచ్చి వివాహం జరిపించారు. మొదటి పండుగ సంక్రాంతికి చెల్లిని బావని పిలవడానికి ప్రమోద్ అమలాపురం వెళ్తాడు.
మామయ్య గారు నమస్కారం. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఏదో మీ దయవల్ల బాగానే ఉన్నాం. మొదటి పండుగ సంక్రాంతి పండుగ వస్తుంది కదా, బావగారు చెల్లెల్ని తీసుకుని వెళ్దామని వచ్చాను. నేను పంపనంటే పంపనయ్యా. ఎందుకు, ఏమైంది? ప్రతి ఆడపిల్ల పండక్కి పుట్టింటికి వెళ్ళాలని అనుకుంటుంది కదా మామయ్య గారు. అవును అనుకుంటుంది. మరి మీరెందుకు అలా అంటున్నారు? మీరివ్వదలుచుకున్న కట్నం పూర్తిగా ఇవ్వలేదు. అంతేకాకుండా మా బంధుమిత్రులకు సరైన మర్యాదలు లాంఛనాలు జరపనే లేదు. ఇంత పెద్ద వ్యాపారస్తుణ్ణి అందరి ముందు నా పరువు పోయింది. దీనికి పరిహారంగా నువ్వు ఏమి ఇవ్వదలుచుకున్నావు మాకు? అయ్యో మామయ్య గారు, మీరు పెద్దవారు, అలా మాట్లాడకండి. మీరు చెప్పండి, మీరు ఎలా చేయమంటే అలానే చేస్తాను. నా సంగతి మీకు తెలిసిందే కదా, నేను పెద్ద వ్యాపారస్తుణ్ణి. నాకు ప్రతిదీ డబ్బుతో ముడిపెట్టడం అలవాటు. మాకు జరిగిన దానికి ఒక వెల కట్టాను. దాని ఖరీదు యాభై వేలు. నువ్వు అదిచ్చి మీ చెల్లిని బావని పండక్కి తీసుకువెళ్ళండి. అమ్మో మామయ్య గారు, దయతలచండి. అంత సొమ్ము ఇప్పటికిప్పుడు నేను ఎక్కడి నుంచి తీసుకురాగలను? నా వ్యాపారం గురించి మీకు తెలిసిందే కదా. అది మీ సమస్య. బావగారుంటే ఇలా మాట్లాడేవారు కాదు. లేదు, వాడు నేను చెప్పేదే వింటాడు. అందులో ఏ విధమైన డౌటు లేదు. ఒకసారి చెల్లెలతో మాట్లాడతాను. బాధపడకు కమల, నేనేదో ఒకటి చేసి మీ మామయ్యగారు అడిగిందిచ్చి నిన్ను తీసుకెళ్తాను.
అంతా చూస్తున్నాను ప్రమోద్ గారు. మీ మావయ్య గారి బుద్ధి తెలిసిందే కదా. నేను ఆ సొమ్మిస్తాను, మీ మావయ్య గారికి తెలియనివ్వకండి.
అయ్యో వద్దు అత్తయ్య గారు, మా అమ్మ బంగారం గాని మా ఇల్లు గాని తాకట్టు పెట్టి ఇస్తాను. రమేష్, ఒక్కడివే వస్తున్నావు, చెల్లెలేది? వారి పెళ్లిలో మనం సరైన మర్యాదలు లాంఛనాలు ఇవ్వలేదని చెల్లి మామయ్య గారు డబ్బు డిమాండ్ చేస్తున్నారు. డబ్బు ఇస్తే గాని చెల్లిని పంపించను అని చెప్పారు. నేను మా నాన్నగారితో మాట్లాడతానని చెప్పి వచ్చేశాను.
ఇప్పుడు మీకు అర్థమైందా? ఒక ఆడపిల్లను బాధ పెడితే అది చివరికి మనకే తగిలిద్ది.
నన్ను క్షమించు, నీ పరిస్థితి నా దాకా వస్తే గాని నాకు తెలియలేదు. మీ చెల్లిని బావగారిని పండక్కి మీ ఇంటికి తీసుకువెళ్ళండి. రాజేశ్వరి, నేను అమ్మాయి వాళ్ళ ఊరు వెళ్ళి వాళ్లతో మాట్లాడి అమ్మాయిని పండక్కు తీసుకొస్తాను.
Thanks for watching. Please like and subscribe our channel.